మనిషి జీవించడానికి గాలి, నీరు ఎంత అవసరమో అదేవిధంగా మనిషి మనిషిగా జీవించడానికి ప్రాథమిక హక్కులు అంతే అవసరం. ప్రాథమిక హక్కులనే మానవ హక్కులు, హ్యూమన్ రైట్స్ అని కూడా పిలుస్తారు. ప్రపంచం నలుమూలల మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఏవైతే మానవులకు హక్కులున్నాయో ఆ హక్కులకు ఉల్లంఘన జరుగుతుంది. అంటే ఆ హక్కులను మితిమీరి జనం ప్రవర్తిస్తున్నారు, స్వార్థపరులు. చాలా చోట్ల ప్రభుత్వాలే మానవ హక్కుల ఉంగ ఉల్లంఘనకు పాల్పడుతున్నవి. ప్రభుత్వ వ్యవస్థలు సైతం ఏవైతే ప్రభుత్వ సంస్థలుగా పిలువబడుతున్నాయో అవి కూడా మానవుల హక్కుల ఉల్లంఘనను ప్రేరేపిస్తున్నాయి. అగ్రరాజ్య దురహంకారానికి అమెరికా ఈ మానవ హక్కుల ఉల్లంఘన కూడా అగ్రస్థానంలో ఉంది. ఇక మన దేశానికి వస్తే తమ తమ తారతమ్య భేదం లేకుండా ఇప్పటి వరకు కేంద్రంలోనూ వివిధ రాష్ట్రాల్లోనూ అధికారంలో ఉన్న అన్ని ప్రధాన రాజకీయ పార్టీల ప్రభుత్వాలు మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడ్డాయి, పాల్పడుతున్నాయి, పాల్పడతాయి. అంటే మనుషులకు కావలసినటువంటి సౌకర్యాలను వాళ్ళు సమకూర్చుకోకుండా వాళ్ళపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తాయనేది దీని అర్థము. ఇక ముందు పాల్పడతాయి కూడా. రాజహింస పెరుగుతున్నదంటూ సుప్రీంకోర్టే పలు సందర్భాల్లో వ్యాఖ్యానించడం ఈ సందర్భంలో గమనార్హం. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కుల గురించి తెలుసుకోవడం ప్రతి మనిషికి అవసరం. భారత రాజ్యాంగంలో ఎటువంటి ప్రాథమిక హక్కులను మనుషులకు ఇవ్వడం జరిగిందనే విషయాన్ని తెలుసుకోవాలనేదే రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రాథమిక హక్కుల గురించి అధ్యయనం చేయాలంటే అసలు ప్రాథమిక హక్కులంటే ఏమిటో తెలుసుకోవాలి కదా. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే కొన్ని మూల స్తంభాలు ఉండాలి, అవే ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కులంటే ఏమిటో రాజ్యాంగం వివరించలేదు. అందువలన ప్రాథమిక హక్కులను నిర్వచించడానికి, విశ్లేషించడానికి, పరిధిని నిర్ణయించడానికి సుప్రీంకోర్టు పలు సందర్భాలలో ప్రయత్నించి ఎన్నో అమూల్యమైన తీర్పులను వెలువరించింది. ఆ క్రమంలో ప్రాథమిక హక్కులపై సమగ్ర అవగాహన ఈ కింది తీర్పు ఉపకరిస్తుంది.
ఇకపోతే అధికరణం పన్నెండు ఈ విభాగానికి సంబంధించి సందర్భానుసారంగా ప్రత్యేక అర్థం ధ్వనించిన ఎడల రాజ్యం అంటే భారత ప్రభుత్వం, పార్లమెంటు, రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర శాసనసభలు, భారతదేశ పరిధిలో పరిధిలోని పనిచేసే స్థానిక సంస్థలు, అధికార సంస్థలు లేదా కేంద్ర ప్రభుత్వ నియంత్రణలో స్థానిక సంస్థలు, అధికార సంస్థలు అని అర్థం. అధికరణం పన్నెండు అనేది ఈ విషయం గురించి చెప్తుంది అన్నట్టు. ప్రాథమికుల ప్రాథమిక హక్కుల అధ్యయనానికి సంబంధించి ఈ అధికరణం ఎంతో ప్రాథమికమైనది, ప్రధానమైనది. ప్రాథమిక హక్కులు అనేవి ప్రభుత్వానికి, ప్రభుత్వ రంగ సంస్థలను వర్తిస్తాయో తప్ప ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేటు సంస్థలకు వర్తించవు. ఈ విషయాన్ని సుప్రీంకోర్టు చాలా కాలం క్రితమే స్పష్టం చేసింది. ప్రాథమిక హక్కులను రక్షించడం, ప్రాథమిక హక్కులను అనుభవించడానికి తగిన అనువైన పరిస్థితులను కల్పించడం ప్రభుత్వాల బాధ్యత. ఈ బాధ్యతను నిర్వర్తించడంలో ప్రభుత్వాలు విఫలమైతే పౌరులే రిట్ పిటిషన్ల ద్వారా సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు. అధికరణం ముప్పై రెండులో దీని గురించి చెప్పాల్సి వస్తుంది ఉంటుంది. అప్పుడు నేను ఖచ్చితంగా మీకు వివరిస్తాను. ఒక విధంగా చెప్పాలంటే భార ప్రభుత్వ దుశ్చర్యల నుండి పౌరులను రాజ్యాంగపరమైన రక్షణ అవసరము. అందువలన ప్రభుత్వం అంటే ఏమిటో తెలుసుకోవాలి కనుక ఈ పన్నెండవ అధికరణం అనేది అవసరమయ్యింది. ప్రభుత్వం అంటే మన దృష్టిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇది చాలా పరిమితమైన అర్థం ఉంది. శాసన నిబంధనలను, ఉత్తర్వులను జారీ చేయగల అధికారం ఉన్నవన్నీ ప్రభుత్వం కిందికి వస్తాయి. ఈ దృష్ట్యా స్టేట్ అనే పదం యొక్క పరిధిని ఈ అధికరణం బాగా విస్తృ విస్తృతపరిచింది. మున్సిపాలిటీలు, పంచాయతీల వంటి స్థానిక సంస్థలు ఈ అధికరణం క్రిందకు వస్తాయి. అయితే ఇతర అధికార సంస్థలు అనే పదం కొంత వివాదగ్రస్తమయ్యింది. ప్రత్యేకించి సంక్షేమ రాజ్య నినాదంలో ప్రభుత్వ పరిధి విస్తృతం కావటంతో అనేక కొత్త శాఖలు ఉద్భవించినవి. ఈ పరిస్థితిలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏర్పాటు కాబడే సంస్థలన్నీ ప్రభుత్వ సంస్థలుగానే పరిగణింపబడతాయి అని స్పష్టం చేసింది. ఈ రకంగా విశ్వవిద్యాలయాలు, సహకార సంఘాలు, జీవిత బీమా సంస్థ, ఆయిల్ అండ్ సహజ వాయువుల సంస్థ, industrial finance corporation, state trading corporation, భారత పెట్రోలియం కార్పొరేషన్, వ్యవసాయ పరిశోధనా సంస్థ మొదలైనవెన్నో పన్నెండవ అధికరణం కిందకు వచ్చినాయి. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. పన్నెండవ అధికరణం కిందకు సంబ వచ్చే సంస్థలన్నీ పబ్లిక్ స్వభావాన్ని కలిగి ఉంటాయి. మరొక రకంగా చెప్పాలంటే ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించి ఉండాలి. ఈ క్రమంలో ఒక సంస్థపై ప్రభుత్వ ఆర్థిక నిర్మాణాత్మకమైన పరిపాలనాపరమైన నియంత్రణను బట్టి ఆ సంస్థ ప్రభుత్వ సంస్థగా పరిగణింపబడుతుందా లేక అన్నది నిర్ధారించబడుతుంది.
ఈ నిర్వచనమే వివాదగ్రస్తం కావటంతో ఇప్పటికీ పలు సంస్థలు ఈ అధికరణం కిందకు వస్తాయా రావా అన్నది అసందిగ్ధంగా ఉండి సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరుగుతుంది. ఈ క్రమంలో Cricket Control Board of India ఒక ప్రైవేట్ సంస్థ అని, ఈ అధికరణం క్రిందకు రాదని సుప్రీంకోర్టు కొద్ది కాలం క్రితం తీర్పును వెలువరించడం జరిగింది. స్టేట్ అథారిటీ అనే అంశం సుప్రీంకోర్టు చాలా తీర్పులను వెలువరించింది. ఈ అంశంపై మరింత అవగాహనకు ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు వెలువరించిన అనేక తీర్పులు కింద వివరించబడ్డాయి. ఈ విధంగా అధికరణలు అనేవి ఉంటాయని తెలుసుకోవాలి. ఇది పన్నెండవ అధికరణకు సంబంధించిన పూర్తి వివరాలు.